Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి అన్నదాతలందరికీ కూడా నమస్కారములండి. నా పేరు డాక్టర్ టి క్రాంతికుమార్. నేను డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం పందిరిమామిడి యందు ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం టమాటాలో మేలైన సాగు యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే టమాటా అనేది చాలా ప్రాంతాల్లో సంవత్సరం పొడుగునా అన్ని ఋతువుల్లో కూడా సాగు చేయవచ్చండి. కాకపోతే ఇది అధిక ఉష్ణోగ్రతకు కానీ ఎక్కువ వర్షపాతానికి కానీ తట్టుకోలేదు కాబట్టి ఆ ప్రాంతాల్లో ఖరీఫ్ మరియు వేసవి సాగుకి అనుకూలం కాదు. ఇది సాధారణంగా అయితే శీతాకాలంలో అన్ని ప్రాంతాల్లో కూడా మంచి దిగుబడులు అనేది సాధించడం జరుగుతూ ఉంది. టమాటా అనేది మరుగునీటి వసతి సదుపాయం సరిగ్గా లేనటువంటి నేలల్లో కానీ అధిక చౌడు నేలల్లో కానీ దీని సాగుకి అనుకూలం కాదండి. అదే మనం ఇప్పుడు శీతాకాలంలో చూసుకున్నట్లయితే ఇది ఇసుకతో కూడిన గరప నేలల నుండి బరువైన బంక నేలల్లో అన్ని రకాలటువంటి నేలల్లో కూడా దీన్ని సాగు చేయవచ్చు. కానీ ఇప్పుడు వర్షాకాలం వచ్చేసరికి తప్పనిసరిగా తేలికపాటి నేలల్లో నీరు బాగా ఇంకిపోయినటువంటి గుణం కలిగినటువంటి నేలల్లో వర్షాధార పంటగా దీన్ని సాగు చేసుకోవచ్చండి. అదే ఇప్పుడు టమాటా నాటే సమయం చూసుకున్నట్లయితే అంటే మనం ఇప్పుడు వర్షాకాలంలో జూన్ జూలైలో, అదే శీతాకాలంలో వచ్చేసరికి అక్టోబర్ నవంబర్లో, అదే వేసవికాలంలో వచ్చేసరికి జనవరి ఫిబ్రవరిలో నాటుకోవాల్సి ఉంటుందండి. టమోటా అనేది అధిక ఉష్ణోగ్రతకి ఎక్కువ వర్షపాతం తట్టుకోలేదు కాబట్టి ఆ ప్రాంతాల్లో శీతాకాల పంటకు మాత్రం అనుకూలంగా ఉంటుంది. టమాటా నాటే సమయం చూసుకున్నట్లయితే అండి వర్షాకాలం వచ్చేసరికి మనం జూన్ జూలైలో, అదే శీతాకాల పంటకు వచ్చేసరికి అక్టోబర్ నవంబర్లో, అదే వేసవికాలం వచ్చేసరికి జనవరి ఫిబ్రవరి టైంలో నాటుకోవడానికి సరైన సమయం అండి. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఎకరానికి సూట్ రకాలు సుమారుగా 200 గ్రాములు అవసరం అవుతాయండి. అదే సంకరజాతి రకాలను తీసుకున్నట్లయితే 60 నుంచి 85 గ్రాముల విత్తనం అనేది సరిపోతుందండి. ఇప్పుడు రైతులు ఎంపిక చేసిన రకాలు ఆల్రెడీ సీడ్ ట్రీట్మెంట్ చేసినటువంటి విత్తనాలను రైతులు తీసుకున్నట్లయితే సీడ్ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉండదండి. లేదు విత్తనం మాత్రం సొంతగా తీసుకున్నా లేదంటే ట్రీట్మెంట్ లేని వాటికి మాత్రం కంపల్సరీగా రైతులు విత్తన శుద్ధిని చేసుకోవాలండి. దీనికోసం ఏం చేయాలంటే కిలో విత్తనానికి 3 గ్రాముల తైరం లేదా 3 గ్రాముల మెటలాక్సిల్తో ట్రీట్మెంట్ చేసిన 2 గంటల తర్వాత 4 గ్రాముల ట్రైకోడర్మా విరిడితో విత్తన శుద్ధి అనేది చేసుకోవాలండి. ఇప్పుడు ఎంపిక చేసిన విత్తనాన్ని డైరెక్ట్గా ట్రాన్స్ప్లాంట్ చేయడానికి కుదరదు కనుక తప్పనిసరిగా మనం నారు పోసుకోవడం అనేది చేసుకోవాలండి. నారు పోయడం గురించి తెలుసుకున్నట్లయితే కంపల్సరీగా రైతులు ఒక ఎకరానికి సరిపడేటట్టు 4 మీటర్ల పొడవు గల 1 మీటరు వెడల్పోయినటువంటి 15 సెంటీమీటర్ల ఎత్తు అంటే 6 ఇంచులు ఎత్తు అయినటువంటి సుమారుగా 10 ఎత్తుమడులు అనేది అవసరం ఉంటుందండి. సో ఈ ఎత్తుమడులు తయారు చేసుకున్న తర్వాత ముందు జాగ్రత్తగా మనం వాటికి నారుకుళ్ళు రాకుండా చూసుకునేందుకు ఏం చేయాలంటే కంపల్సరిగా ఈ ఎత్తుమడులకి 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా 0.5% బోర్డాక్స్ మిశ్రమంతో నారుమడులను శుద్ధి చేసుకోవాలండి. ఈ విత్తనాలు నాటుకునేటప్పుడు కంపల్సరిగా నారుమడిలో 10 సెంటీమీటర్లు ఎడంతో వరుసలు చేసుకొని ప్రతి వరుసలో కూడా విత్తనాన్ని 1 నుంచి 1.5 సెంటీమీటర్ల లోతులో పలుచగా విత్తుకోవాలండి. విత్తిన వెంటనే కూడా తప్పనిసరిగా రోజ్ క్యాన్తో మనం వాటరింగ్ చేసుకొని దానిపైన ఎండుగడ్డితో కానీ ప్లాస్టిక్ మల్చ్తో కానీ మల్చింగ్ చేసుకోవాలండి. ఇలా మల్చింగ్ చేసిన వారం రోజులకి మొలకెత్తుతాయి విత్తనాలు. విత్తిన తర్వాత ఈ గడ్డిని లేదా ఈ పాలిథిన్ షీట్ని కానీ తీసివేసుకోవాలండి. 2-3 వారాల వయసులో నారుకులు తెగులు రాకుండా నారుకి కంపల్సరీగా 2.5 గ్రాముల కాపరాక్సి క్లోరైన్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలండి. అదే రసం పీల్చే పురుగుల ఉధృతి కూడా ఎక్కువగా ఉంటుంది కనుక వీటి రక్షణ కొరకు మనం కార్బో ఫ్యూరాన్ 3G గుళికలను నారుమడికి 100 గ్రాములు, అంటే ఓవరాల్గా మనకి 10 నారుమడులు ఉంటాయి. సో 40 చదరపు మీటర్లకి 100 గ్రాముల కార్బోఫ్యూరాన్ గుళికలను వేసుకొని వెంటనే తడి ఇవ్వాలండి. ఈ విధంగా మనం ఈ రక్షణ చర్యలు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. అదే నారుమడిలో మొక్కలు దృఢపడడం కోసం ఏం చేయాలంటే మనం విత్తనాలు విత్తిన 21 నుంచి 25 రోజుల మధ్యలో రోజు విడిచి రోజు నీరు అనేది ఇస్తూ ఉండాలండి. ఈ నారుమడి పీకడానికి ముందుగా సుమారు 21 నుంచి 25 రోజుల వయసు కలిగినటువంటి నారుని మనం మెయిన్ మడిలో నాటుకోవాలండి. 30 రోజులు దాటినటువంటి ముదురు నారుని మాత్రం నాటుకోరాదు. విత్తనాన్ని నాటుకునేందుకు నేల తయారీ చేసుకోవాలండి. సుమారుగా 3 నుంచి 4 సార్లు బాగా దున్ని చదును చేసుకోవాలి. అదే వర్షాకాలంలో అయితే మనం 60 సెంటీమీటర్ బోదులు చేసేసుకొని బోదుల పైన మొక్కకి మొక్కకి 40 సెంటీమీటర్ల ఎడంతో నాటుకోవాలి. అదే శీతాకాలం వచ్చేసరికి మొక్కకి మొక్కకి 60, వరుసకి వరుసకి 60 సెంటీమీటర్ల దూరంలో, అదే వేసవికాలం వచ్చేసరికి వరుసకి వరుసకి 45 సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి 30 సెంటీమీటర్ల దూరంలో నాటుకోవాలండి. అదే ఇప్పుడు టమాటాలు ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే కంపల్సరీగా చివరి దుక్కులో ఎకరాకు సుమారుగా 6 నుంచి 8 టన్నుల పశువులు ఎరువులను వేసి కలియదున్నాలండి. అంతేకాకుండా నాటేటప్పుడు ఎకరాకి సుమారుగా 150 కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను మరియు 40 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వేసుకోవాలి. అదే యూరియాకి వచ్చేసరికి సుమారుగా 100 నుంచి 130 కిలోల యూరియాని 3 సంభాగాలుగా చేసుకొని నాటిన 30 రోజుకి, 45వ రోజుకి, 60వ రోజుకి పైపాటుగా వేసి బోదులను ఎగదోసుకోవాలండి. రైతులు పూత దశలో లీటర్ నీటికి 2 గ్రాముల యూరియాని కలిపి పిచికారీ చేసినట్లయితే సుమారుగా మనకి 15 నుంచి 20% వరకు దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. అదే నాటే ముందు ఎకరానికి 8 నుంచి 12 కిలోల చొప్పున బోరాక్స్ వేసుకున్నట్లయితే ఫ్రూట్ క్రాక్ అంటే పండ్లు పగలకుండా ఉండడానికి అవకాశం ఉంటుందండి. ఎకరానికి కంపల్సరీగా 10 కిలోల చొప్పున జింక్ సల్ఫేట్ వేసుకున్నట్లయితే జింక్ లోపం రాకుండా ఉంటుందండి. అదే రైతులు నాటిన 30-45 రోజుల్లో లీటర్ నీటికి 5 గ్రాములు జింక్ సల్ఫేట్ని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే 20% దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రైతులు మ్యాక్సిమం ఏంటంటే మనకి వేసవి కాలంలో ఈ ఎండ తీవ్రతకు మరియు నీటి ఎద్దడికి ఏం జరుగుతూ ఉంటుందంటే అండి, సరిగా పాలినేషన్ జరగక మనకి పూత కానీ పిందె కానీ రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో రైతులు ప్లానోఫిక్స్ అనే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ని 1 మిల్లీ లీటర్లు ప్లానోఫిక్స్ని 4 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పూత పిందె నిలుస్తాయండి, దిగుబడి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అదే టమాటాలో కలుపు నివారణ చూసుకున్నట్లయితేనండి, ఈ కలుపు నివారణకి తేలికపాటి నేలలోకి అయితే 1 లీటర్ పెండిమిథెలిన్ను, లేదా అదే బరువు నేలలో వచ్చేసరికి 1.2 లీటర్ల పెండిమిథెలిన్ను 200 లీటర్ల నీటికి కలిపి నాటిన 24 నుంచి 48 గంటల లోపు పిచికారీ చేయాలండి. కంపల్సరీగా రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పెండిమిథైలిన్ స్ప్రే చేసేటప్పుడు కంపల్సరీగా నేల తడిగా ఉండాలండి. అదేవిధంగా రైతులు నాటిన 15 రోజులకు మెట్రోబిజిన్ అనే మందును 300 గ్రాములు 200 లీటర్ల నీటిలో కలిపి వరుసల మధ్య పిచికారీ చేసుకోవాలండి. అంతేకాకుండా రైతులు 30-35 రోజులప్పుడు గుంటకతో అంతర్కృషి చేయాలండి. పొలంలో కలుపు లేకుండా మొదటి 4 వారాలు అంతర్కృషి చేసుకోవాలండి. మొక్కలు ఎదిగిన తర్వాత మాత్రం మొక్కని ఎప్పుడు డిస్టర్బ్ చేయకూడదండి. టమాటాలో మనకి డిటర్మినేట్, సెమీ డిటర్మినేట్, ఇండిటర్మినేట్ రకాలు ఉంటాయండి. అదే డిటర్మినేట్ రకాలకైతే అవి పొట్టిగా ఉండడం వల్ల దానికి ఊతం ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కానీ సెమీ డిటర్మినేట్ కానీ ఇండిటర్మినేట్ కానీ రకాలు తీసుకునేటప్పుడు కంపల్సరిగా రైతులు వాటికి ఊతం ఇవ్వడం అనేది అవసరం అండి. టమాటా మొక్కలను ఈ ఊతం ఇవ్వడానికి ఏం చేయాలంటే వెదురు బొంగులు జిఐ వర్లి సహాయంతో ఏర్పరిచినటువంటి ట్రెల్లీస్ పైకి పురుకోస సహాయంతో పాకించాలండి. ఇలా పాకించడం వల్ల ఏం జరుగుతుందంటే గాలి వెలుతురు బాగా తగిలి మనకి వ్యాధులు అనేవి రాకుండా తగ్గుతాయండి. అంతేకాకుండా నేలను కూడా తాకవు కనుక కాయకుళ్ళు తెగులు కూడా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా బాగా మంచి సైజు, మంచి పరిమాణము, మంచి కలరు వచ్చి మంచిగా దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుందండి. అదే ఇప్పుడు మన టమాటాలో నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే భూమిలో ఉన్నటువంటి తేమను బట్టి 7 నుంచి 10 రోజులకు నీరు కట్టాల్సి ఉంటుందండి. వేసవిలో చూసుకున్నట్లయితే ప్రతి 5 నుంచి 6 రోజులకి కంపల్సరీగా మనం వాటర్ ఇరిగేషన్ అనేది ఇచ్చుకోవాలండి. రైతులు డ్రిప్ పద్ధతిలో నీటిని అందించినట్లయితే చాలా మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా రైతులు మేలైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుందండి. ఈ అవకాశాన్ని నాకు కలగజేసినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారికి ధన్యవాదాలు.